రాష్ట్రస్థాయిలో కబడ్డీ పోటీలో రాణిస్తున్న విద్యార్థిని ఘనంగా సన్మానించిన డాక్టర్ ఎంఏ హకీం. కోటగిరి పోతంగల్ మండలంలోని కొడచెర్ల అప్పర్ ప్రైమరీ స్కూల్లో గతంలో చదివిన సాయి దివ్య కార్యక్రమంలో తాను పేద కుటుంబంలో పోషెట్టి చంద్రకళ దంపతులకు మొదటి సంతానమైన సాయి దివ్య ఇంటర్ బోధన్లో చదివి ప్రభుత్వ డిగ్రీ కంటేశ్వర్ ఉమెన్స్ కాలేజీలో చదువుతూ ఎన్సీసీ స్పోర్ట్స్ లో రాణించి నిజామాబాద్ జిల్లా నుండి రాష్ట్ర స్థాయికి C M cup, state level Hyderabad kabaddi state level meet Musapur Balkonda కబడ్డీలో, బండంపేట్ కబడ్డీలో తమిళనాడులోని అమిత్ అలగప్ప యూనివర్సిటీ కబడ్డీ సౌత్ జోన్లో పార్టిసిపేట్ చేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరావు కబడ్డీ ఖమ్మం జిల్లాలో పాల్గొని ఆయన చేతుల మీదుగా రన్నర్ కప్పును అందుకున్నారు. చిన్న వయసులో కుటుంబ పరిస్థితులను అర్థం చేసుకుని చదువుతో పాటు ఆటల్లో మేటి అనిపించుకుని రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక అవుతూ ప్రస్తుతం ప్రభుత్వ స్పోర్ట్స్ అకాడమీ హైదరాబాద్ లో శిక్షణ పొందుతూ ఎస్ఐ అవుతానని ఆమె పేర్కొనడం గమనార్హం. కార్యక్రమంలో సాయి దివ్య సమాజ సేవకులు, పేదల పెన్నిధి డాక్టర్, మాజీ మండల కోఆప్షన్ సభ్యులు డాక్టర్ ఎంఏ హకీం శనివారం ఉదయం కొడిచెర్ల పాఠశాలలో ఘనంగా సన్మానించి కప్పును అందజేశారు.
మొన్న జరిగిన senior national senior meet kabaddi championship Bhadradri Kothagudem Shri Ponguleti Srinivas Reddy పెట్టిన కార్యక్రమంలో నేను రన్నర్ ప్రైజ్ కొట్టాను. మళ్ళీ నేను ఇక్కడ నిజామాబాద్ కంటేశ్వర్ ఉమెన్స్ కాలేజ్లో డిగ్రీ చదువుతూ ఎన్సీసీ జాయిన్ అయ్యాను. ఎన్సీసీలో B certificate, C certificate complete చేశాను.
పిల్లల నోటికి.
మీరు కూడా నాలాగే చదువుకుంటూ అందరూ ఇంటర్ తర్వాత డిగ్రీ, ఇంటర్లో ఎన్సీసీ జాయిన్ అయ్యి మళ్ళీ స్పోర్ట్స్లో కూడా ఆటలాడి మంచిగా నేషనల్కి సెలెక్ట్ అవ్వాలని, స్టేట్ గేమ్స్ ఆడాలని నేను కోరుకుంటున్నాను.